హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini Recipes. ఈరోజు ఎంతో రుచికరమైన మిర్చి బజ్జీని చేసి చూపించబోతున్నాను. ఈ మిర్చి బజ్జీ అనేది ఎవరైనా ఇష్టపడాల్సిందే, బట్ టేస్ట్ అనేది కూడా అంతే బాగుంటుంది. బయట వెదరు చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు ఈ మిర్చి బజ్జీ అనేది మనం ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. మిర్చి బజ్జీ అనేది బయట తీసుకున్నంత టేస్ట్ లేదని అనుకుంటూ ఉంటాం కదా, సో ఈ విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బజ్జీలు ఎలా చేయాలి ఏంటని స్టెప్ బై స్టెప్ నేను చెప్తూ ఉంటాను, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను మిర్చి బజ్జీని అయితే ఈ విధంగా మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్నాను. ఈ మిర్చి బజ్జీ అనేది స్ట్రైట్గా ఉండేలాగా మీడియం సైజ్ అయితే తీసుకుని ఉంచుకోండి. ఇవి హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను నేను. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు ఆచి బజ్జీ పౌడర్ని అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వస్తాయండి, బజ్జీలు చేసుకోవచ్చు, బోండాలు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ పౌడర్ని అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ పౌడర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పిండిలోనే మనకి శనగపిండి, బియ్యం పిండి, కొంచెం ఉప్పు, కారం అండ్ అలాగే ఇంగువ కూడా వేస్తారండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేస్తారు. ఈ విధంగా ప్యాకెట్లోనే మిక్స్ చేసి ఇచ్చేస్తారు, మనం ఇంకా ఏమీ యాడ్ చేయని అవసరం ఉండదు. నెక్స్ట్ బజ్జీ పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను కదా, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే అర లీటర్ వరకు మనకు వాటర్ అయితే పడుతూ ఉంది. కొంచెం కొంచెంగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మనం బజ్జీ పిండిని అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే మీరు కలుపుకోవాల్సి ఉంటుంది. చూసారా, బజ్జీ పిండి అనేది ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. రిబ్బన్ కన్సిస్టెన్సీ అయితే మనకి రావాల్సి ఉంటుంది. అంటే దోశ పిండి కన్సిస్టెన్సీ కంటే కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం మిర్చి బజ్జీ ముందుగా వాష్ చేసి పెట్టి ఉంచుకున్నాం కదా, ఈ మిర్చి బజ్జీని లైట్గా నైఫ్తో అయితే కట్ చేసుకోండి. లైట్గా ఈ విధంగా అయితే మిర్చి బజ్జీని కట్ చేసుకోవడం వల్ల మిర్చి బజ్జీ అనేది ఆయిల్లో వేసినప్పుడు మనకి పొంగకుండా పేలకుండా ఉంటుందండి. కట్ చేయడం అనేది main important. Next stove on చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మిర్చి బజ్జీని ఎలా అప్లై చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి ఏంటని చూపించబోతున్నాను. ముందుగా లైట్గా కట్ చేసుకుని ఉంచుకున్న మిర్చి బజ్జీని తీసుకొని ఈ విధంగా డిప్ చేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవడమే. ఇక్కడ పిండి మిశ్రమం కూడా కరెక్ట్గా కలుపుకున్నామండి మనం. ఈ విధంగా వస్తే మిర్చి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇన్ కేస్ మీకు అణుకైతే కొంచెం శనగపిండిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేడైందా లేదా ఏంటి అని చూస్తూ ఉన్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఒక్కొక్కటిగా నేను మిర్చి బజ్జీని అయితే వేసుకుంటూ ఉన్నాను. చాలా అంటే చాలా బాగుందండి, స్మెల్ వేస్తుంటేనే కమ్మగా వస్తూ ఉంది. బజ్జీలు అనేవి ఇష్టపడని వాళ్ళే ఉండరు కదా. బజ్జీలు అనేవి వేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న అట్ల కాడనైతే తీసుకుని పైకి కిందకి లైట్గా రొటేట్ చేసుకుంటూ ఉండండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బజ్జీలని నీట్గా వేయించేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెడితే నల్లగా వేగిపోతాయి త్వరగా, లోపల స్టఫింగ్ అనేది ఉడకదు. సో ఈ విధంగా వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. చూడండి, నాకు గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. బజ్జీలను అయితే ఇక్కడ నేను ఆయిల్ నుంచి పక్కకి సపరేట్ చేసేసుకుంటూ ఉన్నాను. సో ఈ విధంగా తేలికగా ఎవరైనా చేసేసుకోవచ్చండి మిర్చి బజ్జీ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వాయిని కూడా వేసుకుంటూ ఉన్నాను మిర్చి బజ్జీ అనేది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఎయిట్ నెంబర్స్ వరకు వస్తుందండి. చాలా బాగుంటాయి ఈ మిర్చి బజ్జీ అనేది. ఎప్పుడైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు హడావుడి లేకుండా స్నాక్స్గా ఈ మిర్చి బజ్జీ అనేది చేసి ఇస్తే చాలా హ్యాపీగా తింటారు, చాలా బాగుందని చెప్తూ ఉంటారు. నేను ఎప్పుడు ఈ విధంగానే ట్రై చేస్తూ ఉంటాను. ఈ పిండి వచ్చేసి మనకి మోర్లో, డిమార్ట్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటుందండి. తీసుకొని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఈ విధంగానే మిర్చి బజ్జీల్ని మొత్తం వేసేసుకున్నాను. చాలా బాగా వచ్చాయండి బజ్జీలు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మీకే అర్థమవుతుంది చూస్తుంటేనే. మిర్చి అంతటికి పిండి అనేది బాగా పట్టుకొని చాలా బాగా వచ్చాయి కదా. పొంగాయి కూడా చాలా బాగున్నాయి బజ్జీలు అనేవి. సో ఈ విధంగానే నేను ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాను, చాలా బాగుంటాయి. ఈ మిర్చి బజ్జీలోనే కొంచెం ఆనియన్, కొత్తిమీర, లెమన్ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మధ్యకి కట్ చేసి మీ అందరి కోసం చూపిస్తూ ఉన్నాను. సన్నగా తరిగిన ఆనియన్ అండ్ అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం లెమన్ పిండుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది కూడా. కావాలంటే మీరు కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొన్ని చోట్ల దహీ బజ్జీ అని పిలుస్తూ ఉంటారు కదా, ఆ విధంగా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మేము బజ్జీ చేసినప్పుడల్లా ఈ విధంగా ట్రై చేస్తూ ఉంటాం, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, బజ్జీ అనేది చాలా బాగుంటుంది. సో మీ అందరికీ బజ్జీ రెసిపీ నచ్చిందని భావిస్తూ ఉన్నాను. నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మిర్చి బజ్జీ అనేది మీకు ఎలా వచ్చింది ఏంటని మీ అమూల్యమైన కామెంట్ని నాతో కూడా షేర్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.